Maharashtra ప్రాంతాలపై మొఘల్ రాజుల దండయాత్రను ఎదురించిన ఛత్రపతి శివాజీ కుమారుడైన ఛత్రపతి సంభాజీ మహారాజ్ వికీ కౌశల్ స్వరాజ్య స్థాపనకు కంకణం కట్టుకొంటాడు. అక్బర్, ఔరంగజేబ్ సేనల దాడులను సంభాజీ తిప్పి విజయవంతంగా తిప్పికొడుతాడు. సంభాజీ ఆధిక్యాన్ని జీర్ణించుకోలేని మొఘల్ రాజులు మరాఠా రాజ్యంపై దండెత్తి సంభాజీ మహారాజ్పై యుద్ధం ప్రకటిస్తారు. ఔరంగజేబ్ అక్షయ్ ఖన్నా కు నిద్రలేని రాత్రులను సృష్టిస్తాడు. స్వరాజ్య స్థాపన కోసం మరాఠా చక్రవర్తులైన శివాజీ, సంభాజీ ఎలాంటి సాహసాలు ప్రదర్శించారు? మరాఠా ప్రజల కోసం ఎలాంటి సుభిక్ష పాలన చేశారు? తండ్రి శివాజీ అడుగు జాడల్లో నడుస్తూ స్వరాజ్య స్థాపనకు ఛత్రపతి సంభాజీ మహారాజ్ ఎలాంటి యుద్ధ వ్యూహాలు రచించాడు? అత్యంత బలమైన మొఘల్ సేనలను సంభాజీ మహారాజ్ ఎలా ఎదురించాడు? ఈ యుద్ధంలో సంభాజీకి ఆయన సతీమణి మహారాణి యేసుబాయి ఎలాంటి నైతిక మద్దతు ఇచ్చారు? చివరకు మొఘల్ అహంకారాన్ని తన పోరాట నైపుణ్యం, మరాఠా పౌరుషాన్ని ఎలా ప్రదర్శించాడనే సినిమా కథ. కథను యుద్ధంతో మొదలుపెట్టి హై యాక్షన్ ఎంటర్టైన్మెంట్ను అందించాడు. తొలి సీన్ నుంచే యాక్షన్, ఎమోషన్స్, ఫ్యామిలీ వాల్యూస్తో సినిమాను మరింత భావోద్వేగంగా మలిచాడు. తొలి భాగంలో ఎమోషన్స్, పాత్రల చేత చెప్పించిన డైలాగ్స్ పూర్తిగా డామినేట్ చేశాయనే చెప్పాలి. Chhaava సినిమా సెకండాఫ్ విషయానికి వస్తే పూర్తి స్థాయిలో వార్ సీక్వెన్స్ చాలా అద్భుతంగా తెరకెక్కించారు. ఇండియన్ స్క్రీన్ పై కొత్తగా ఉండే విధంగా సన్నివేశాలను తీర్చిదిద్దారు. సినిమాలో చివరి 45 నిమిషాల పాటు ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ ఎపిసోడ్ సినిమాకు ప్రాణంగా నిలిచింది. సంభాజీ మహారాజ్, అతడి ముఖ్య నాయకుల చేత చెప్పించిన డైలాగ్స్ రోమాలు నిక్కబొడిచేలా ఉంటాయి. క్లైమాక్స్ సన్నివేశాలు దేశభక్తిని రగిలించే విధంగా, పౌరుషాన్ని వెల్లగక్కే విధంగా డైరెక్టర్ డిజైన్ చేయడం సినిమాను మరో లెవెల్కు తీసుకెళ్లిందని చెప్పవచ్చు. నటీనటుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే వికీ కౌశల్ తన నట విశ్వరూపాన్ని చూపించాడు. ప్రతి సన్నివేశంలో పౌరుషంగా, పవర్ఫుల్గా కనిపించాడు. ఈ సినిమా కోసం తన లుక్ను అద్భుతంగా డిజైన్ చేసుకోవడం స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఇక సినిమా చివరి 45 నిమిషాల పాటు స్క్రీన్ పైనుంచి కను రెప్పలు వాల్చకుండా చూసేలా తన నటనను ప్రదర్శించాడు. కొన్ని సీన్లలో సింహంలా గర్జించాడు. యుద్ధ సన్నివేశాల్లో మొఘల్ సేనలపై పులి దూకడం ఆయన టాలెంట్ ఏమిటో మరోసారి రుచి చూపించాడు. ఇక సంభాజీ భార్యగా రష్మిక మందన్న మరోసారి పవర్ఫుల్ పాత్రలో కనిపించారు. హైలీ ఎమోషనల్ క్యారెక్టర్లో జీవించారనే చెప్పాలి. ఆమె పెర్ఫార్మెన్స్ నేషనల్ క్రష్ ట్యాగ్ను మించి ఉందనే చెప్పాలి. ఇక ఔరంగజేబ్ కూతురు జీనత్ ఉన్నీసా బేగంగా డయానా పెంటీ తన కళ్లతోని క్రూరమైన హావభావాలను ప్రదర్శించి ఆకట్టుకొన్నది. ఔరంగజేబ్ పాత్రలో అక్షయ్ ఖన్నా మరోసారి అత్యంత భారమైన పాత్రలో మెప్పించాడు. మిగతా పాత్రల్లో నటించిన ప్రతి ఒక్కరూ ఆ పాత్ర స్వభావాన్ని అర్థం చేసుకొని జీవించారనే ఫీలింగ్ కల్పించారు.
రెహమాన్ అందించిన మ్యూజిక్ సన్నివేశాలను భారీగా ఎలివేట్ చేసింది. బ్యాక్ గ్రౌండ్ స్కోర్, పౌరుషాన్ని రగిలించే పాటలు సినిమాకు అత్యంత బలంగా నిలిచాయి. సౌరభ్ గోస్వామి అందించిన సినిమాటోగ్రఫీ సినిమాను హాలీవుడ్ మూవీని మించి ఉందనే ఫీలింగ్ కల్పించింది. మడోక్ బ్యానర్, దినేష్ విజన్ అనుసరించిన నిర్మాణ విలువలు హై స్టాండర్డ్లో ఉన్నాయి. Chhaava చిత్రం ఓవరాల్గా దేశభక్తిని చాటిచెప్పే ఎమోషనల్ వార్ డ్రామా. ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు, డైలాగ్ పార్ట్ అత్యున్నత అంశాలుగా మారాయి. అలాగే మరాఠా యోధులు స్వరాజ్య స్థాపన కోసం ఎలాంటి త్యాగాలకు ఒడిగట్టారనే విషయాన్ని చాలా భావోద్వేగంగా చెప్పారు. చరిత్రను తెలుసుకొనేవారు, అలాగే మొఘల్ పాలనలో అరాచకాలను గ్రహించాలనుకొంటే ఈ సినిమాను తప్పకుండా చూడాలి. వికీ కౌశల్, రష్మిక మందన్న తమ నటనతో ఈ సినిమాను మరో రేంజ్కు తీసుకెళ్లారు. ఈ సినిమాను థియేటర్లోనే చూస్తే మంచి అనుభూతి కలుగుతుంది.